జై శ్రీమన్నారాయణ.
అన్నా, ఆ భరతుడు అపరరాత్రులలో లేచి సరయూ నదిలో ఎట్లా స్నానం చేస్తున్నాడో కదా అన్నా. అన్నా, మన భరతుడు ఎంత అందంగా ఉంటాడో నీకు జ్ఞాపకం ఉందా అన్నా? పద్మపత్రేక్షణ, పద్మముల వంటి కన్నులు కలిగి ఎంత అందంగా ఉంటాడో కదా అన్నా మన భరతుడు. వీరహ, మంచి వీరుడు కదా అన్నా మన భరతుడు. శ్యామో నిరుదరో మహాన్. అన్నా, మన భరతుడి శరీరము ఎంత మంచి చామన ఛాయతో అందంగా ఉంటుందో కదా అన్నా మన భరతుడిది. అన్నా, మన భరతుడు ధర్మజ్ఞ సత్యవాది, మంచి ధర్మాన్ని ఆచరించేటటువంటి వాడు కదా అన్నా మన భరతుడు. ఏనాడు కూడా అబద్ధాలు చెప్పలేదు కదా అన్నా మన భరతుడు. హ్రీనిషేధో, చేయకూడనటువంటి పనులు అస్సలే చేయనటువంటి వాడు కదా అన్నా మన భరతుడు. అన్నా, నీకు జ్ఞాపకం ఉందా మన భరతుడు ఎంత బాగా మాట్లాడుతాడో? ప్రియాభిభాషి, అందరికీ నచ్చేటట్టుగా హాయిగా ఉంటుంది భరతుడు మాట్లాడుతూ ఉంటే. అన్నా, మధురో, ఎంత అందంగా ఉంటాడో కదా అన్నా మన భరతుడు. దీర్ఘబాహు, పొడవైన చేతులు కదా అన్నా మన భరతుడివి. అన్నా, అట్లాంటి మన భరతుడు ఏం చేస్తున్నాడో తెలుసునా అన్న? ఇప్పుడు సంత్యజ్య వివిధాన్ భోగాన్, అన్ని భోగాలను విడిచివేసి సర్వాత్మన అంటే మనస వాచ కర్మణ, హో రామా నిన్నే తలుచుకుంటూ నీతోనే గడుపుతూ ఉన్నాడు మనస్సులో. అన్నా, నువ్వేమో వనస్థమపి తాపస్యే, నువ్వు అడవిలో ఉండి మునిలాగా ఉన్నావు. కానీ మన భరతుడో భోగముల మధ్యలో ఉండి సుఖముల మధ్యలో ఉండి మునిలాగా బ్రతుకుతున్నాడన్నా. అన్నా, రాముడు భరించనటువంటి భోగములు నేను అనుభవించను అంటూ అన్నింటినీ తిరస్కరిస్తున్నాడటన్నా మన భరతుడు అంటూ లక్ష్మణుడు భరతుడు అనుభవిస్తూ ఉండేటటువంటి బాధను గురించి శ్రీరామచంద్రుడికి చెబుతూ భరతుడిలో ఉండే వైభవాన్ని గురించి రాముడికి చెబుతూ ఉన్నాడు. భరతుడి యొక్క గొప్పతనాన్ని, వ్యక్తిత్వాన్ని గురించి లక్ష్మణుడు రామచంద్రుడితో పంచుకుంటూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
లక్ష్మణుడు భరతుడి గురించి రామచంద్రుడికి చెబుతూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, అన్నా రామా, సాధారణంగా
కొడుకులకు తల్లి గుణాలు వస్తాయి, తండ్రి గుణాలు రావు అని అంటారు కదా. నా పిత్రియం అనువర్తంతే మాతృకం, తల్లి గుణాలే ఎక్కువగా వస్తాయి అని అంటారు కదా. కానీ మన భరతుడి విషయంలో అట్లా జరగలేదు కదా అన్న. భరతుడికి తల్లి గుణాలు రాలేదు. కానీ రామా, నాకొకటి అర్థం కావటం లేదు. ఇప్పుడు కైకమ్మ మన నాన్నగారు అంత గొప్ప ధర్మాత్ముడైనటువంటి దశరథ మహారాజు గారి భార్య కైకమ్మ, మరి ఇంత మంచివాడైనటువంటి మన సోదరుడు భరతుడికి తల్లి. ఈ రకంగా ఇంత మంచి కొడుకును కని అంత మంచి భర్తను కలిగి ఉండి కూడా కథంను స అంబా కైకేయీ తాదృశీ క్రూరశాలిని, అంత క్రూరంగా ఎట్లా తయారైందన్నా కైకమ్మ అంటూ లక్ష్మణుడు రాముడితోని అనగానే వెంటనే రామచంద్రుడు అంటూ ఉన్నాడు, లక్ష్మణ పరివాదం జనన్యాహ, లక్ష్మణ మాతృనింద చేయకు, కైకమ్మ గురించి ఆ రకంగా మాట్లాడకు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.